హాయ్ అండి, నమస్తే. Welcome back to my channel. First of all thank you so much మా ఛానల్ని 1K subscribers చేసినందుకు. ఈరోజు మా దగ్గర ఉన్న jewellery collection అనేవి చూపించాలనుకుంటున్నాము. నేను మా సిస్టర్ కలిపి ఒక్కొక్క jewellery కాస్ట్ ఎంత, ఎప్పుడు తీసుకున్నాం అనేది డీటెయిల్గా ఈ వీడియోలో చూపిస్తాము. కలెక్షన్ అయితే చాలా చాలా బాగుంటుంది, మిస్ అవ్వకుండా వీడియో స్టార్టింగ్ నుండి ఎండింగ్ వరకు అందరూ చూడండి. వీడియోలోకి వెళ్ళిపోదామా మరి? ఫస్ట్ వచ్చేసి ఈ లాంగ్ హారం చూద్దామండి. ఇది ఏదో ఇంట్లో అకేషన్ ఉంటే తీసుకున్నాము. ఈ లాంగ్ చైన్ వచ్చేసి డిజైన్ చాలా బాగా నచ్చి తీసుకున్నాం అనమాట. ఇది కాస్ట్ ఏంటో చూద్దాము, అడుగుదాం తన్ని.
మేము ఏదో అకేషన్ ఉండి ఇంట్లో చిన్న ఫంక్షన్ ఉండి ఏమన్నా తీసుకుందామని బయటికి వెళ్ళినప్పుడు శారీస్ అవి తీసుకుందామని వెళ్ళామండి. అక్కడ ఈ చైన్ చూసాము. చాలా బా నచ్చిందనమాట. అంటే చూడండి, డిజైన్ వచ్చి మనకి మధ్యలో రెడ్ కలర్ స్టోను, పక్కన పర్ల్స్, అలాగే ఇక్కడ మొత్తం 1, 2, 3, 4, 5 లేయర్స్ లాగా డిజైన్ వచ్చింది. అండ్ నెక్స్ట్ ఇవి కూడా చూడండి, మామిడి పూత అంటారు కదా! పిండి, మామిడి పిండి డిజైను, అలాగే సర్కిల్‌తోని. చూడ్డానికి చాలా బావుంది. శారీ మీద కూడా బాగా సెట్ అవుతదని చెప్పి తీసుకున్నామండి. చూడండి ఒకసారి డిజైన్ అంతా చూడండి. చూడండి చాలా బావుంది కదా! దీని కాస్ట్ వచ్చేసి ఓన్లీ 700 అండి. 700, 700 రూపీస్ బడ్జెట్‌లో వస్తుందని చెప్పి అప్పటికప్పుడు తీసుకోవడం జరిగింది. వేసుకుంటే అసలు చాలా బావుంటది. శారీస్ మీద కూడా బాగా సెట్ అవుతదండి. చూడండి ఒకసారి. అండ్ నెక్స్ట్ ఇదొచ్చి ఆన్‌లైన్‌లో బుక్ చేసామండి. చూడండి. మనకి చాలా బావుంది. పికాక్ డిజైన్ వచ్చింది చూడండి. మొత్తం సీజెడ్ స్టోన్సే అండ్ అలానే ఇయర్ రింగ్స్ కూడా. చూడండి మనకి ఇది ఇలా సెట్ అండి. ఇది కూడా ఆన్‌లైన్‌లోనే బుక్ చేసాము. అసల మాకు ఆన్‌లైన్ అంటేనే ఇంట్రెస్ట్ ఉండదు. చూసి అసలు ఎలా వస్తాయి ఏంటని చాలా భయపడేవాళ్ళం నేను మా సిస్టర్. కానీ ఇది బుక్ చేశాక ఓకే పర్వాలేదు బావుంది కదా అని చెప్పి ఇంకా అవన్నీ కొనడం జరిగింది. అన్నీ చూపిస్తాం ఇప్పుడు. దీని కాస్ట్ వచ్చేసి 500 అండి. Ear rings and neck set. దీన్ని నాన్ పథకం అంటారు. ఇది వచ్చేసి 500 రూపీస్. నెక్స్ట్ ఈ సెట్ అండి. ఇది చూడండి చాలా బాగుంది. మనకి పింక్ అండ్ వైట్ స్టోన్స్ వచ్చింది. ఇది వచ్చేసి వైట్ అండ్ పింక్ స్టోన్తో ఉంది చూడండి. ఇది కెంపుల్ స్టోన్ అండి. చూడండి చాలా బాగుంది కదా. సింపుల్గా ఇష్టపడే వాళ్ళకి చాలా బాగుంటుంది. చూడండి మనకి ఇలా వస్తుంది డిజైన్, ఇయర్ రింగ్స్ డిజైన్. ఇవి వచ్చి ఇక్కడ ఇంటి దగ్గర ఒక అంకుల్ వస్తే చూసి, అంటే అమ్ముతారు కదా ఇంటికి వచ్చి, అతని దగ్గర తీసుకున్నాం అనమాట. దీని కాస్ట్ వచ్చేసి అంటే కెంపుల్ స్టోన్ కాబట్టి చాలా ఎక్కువే చెప్పారు. మేము 1000కి తీసుకున్నాము. చూడండి చాలా బాగుంది కదా, 1000 రూపీస్. స్టోన్ కూడా చూడండి, మీకు క్లారిటీగా దగ్గరికి చూపిస్తాను చూడండి. అదిగోండి చాలా బాగుంది కదా. ఇది వచ్చి 1000 రూపీస్ అండి.
Next this one is very beautiful అండి. అండ్ లాంగ్ ఫ్రాక్స్కి అండ్ డిజైనర్ వేర్ శారీస్కి చాలా బాగా సూట్ అవుతుంది. చాలామంది ఇలా సింపుల్గా ఇష్టపడతారు కదా నెక్కి. చూడండి, flower design green and white స్టోన్తో వచ్చింది మనకి. ఇది దీని కాస్ట్ వచ్చేసి ఓన్లీ 300 రూపీస్ అండి. ఇయర్ రింగ్స్ కూడా ఉన్నాయి కానీ ఎక్కడో మిస్ అయినాయి. అంటే ఇంటి ముందు చిన్న పాప అడిగితే ఇచ్చేసాను అనమాట తనకి. ఇది నేను అంటే అత్తయ్య కొన్నారు. నేను ఇలా లాంగ్ ఇలా ఉంటే నేను అస్సలు ఇష్టపడను అనమాట. ఇప్పుడు షార్ట్ షార్ట్ బ్లాక్ బీడ్స్ చైన్సే. కానీ అత్తయ్య చాలా బాగుందని చెప్పి తీసుకున్నారు. మ్యారేజ్ అయిన కొత్తలో నాకు ఆల్మోస్ట్ 10 ఇయర్స్ అయిపోతుంది తీసుకుని. కానీ అస్సలు ఏం చూడండి, ఏదో కొత్తగా ఇప్పుడే కొన్నట్టుంది కదా, న్యూ లుక్. ఇది నేను ఎప్పుడు వేసుకున్నా సరే అందరూ చాలామంది చాలా బాగుంది చాలా బాగుంది అని అడిగారు. చూడండి డిజైన్ డైమండ్ షేప్ వచ్చింది. చాలామంది కూడా గోల్డా గోల్డా ఎక్కడ తీసుకున్నావు చాలా బాగుంది అనేసి అని ఇప్పటికీ అడుగుతారు ఎప్పుడు వేసుకున్నా. దీని కాస్ట్ వచ్చి 300 రూపీస్ అండి. చూడండి అత్తయ్య కొన్నారనమాట, చాలా బాగుంది కదా. నెక్స్ట్ వచ్చేసి మాటీలు అండి. చూడండి అసలు రియల్గా చూడడానికి రియల్ గోల్డ్లా ఉంటాయి. చూడండి మీకు కనిపిస్తుంది కదా, రియల్ గోల్డ్లానే ఉంటాయి. ఇవి కాస్ట్ వచ్చి 50 రూపీస్, 50 50 అండి. ఇక్కడ రాజమండ్రిలో కోటగుమ్మం ఉంటుంది కదా, నేను అక్కడ ఇక బయట అమ్ముతారనమాట. చాలా బాగుంటాయి ఇక్కడ ఇయర్ రింగ్స్ కానీ సెట్స్ ఏవైనా సరే చాలా బాగుంటాయి. ఇవి వచ్చి 50 50 రూపీస్, రియల్ గోల్డ్ లానే ఉంటాయి. అసలు చాలామంది గోల్డ్ మ్యాటిలా అని అడుగుతారు ఇప్పటికీ. చూడండి set pink, light pink stone వస్తుంది చూడండి, లైట్ పింక్ స్టోన్ చాలా బాగుంటుందండి చూడడానికి. ఇవి చూడండి, ఇవి వచ్చేసి చంపస్వరాలు. వీటికి వీటికి కాంబినేషన్ చాలా బాగుంటుంది. ఇవి పెట్టుకుని చంపస్వరాలు కూడా పెట్టుకుంటే అసలు చాలా బాగుంటుంది. ఫేస్ అనేది బాగా లుక్ వస్తుంది. చూడండి బాగున్నాయి కదా. ఇవి ఓన్లీ 2020 రూపీస్ పెట్టి కొన్నాము. ఇక్కడ హోల్సేల్ షాప్ ఉంటుంది అనమాట, తెలిసిన అంకుల్ అయితే అక్కడికి వెళ్తే 2020 ఓన్లీ 20 రూపీస్కి ఇవి తీసుకున్నాము. ఇవి కలిపి అలా మాకు 70 రూపీస్ అయ్యింది ఆ రోజు. నెక్స్ట్ ఇప్పుడు చాలా మంది కూడా ఇలాంటి లాంగ్ హారాలని చాలా ప్రిఫర్ చేస్తున్నారు, ఇష్టపడుతున్నారు. ఎందుకంటే మ్యారేజెస్ కానీ ఏమైనా ఫంక్షన్కి వెళ్ళినా పట్టు శారీస్ మీదకి ఇది బాగా సూట్ అవుతుంది. ఇప్పుడు చాలామంది ఇవి వేసుకోవడానికి ఎక్కువ ప్రిఫరెన్స్ ఇస్తున్నారు. పట్టు శారీస్ మీదకి చాలా బాగుంటుంది. మనం ఇది వేసుకుని శారీ చేసిన తర్వాత ఈ లాంగ్ హారం వేసి ఇయర్ రింగ్స్ పెట్టుకుంటే చాలండి. ఇంకా షార్ట్ నెక్లెస్లు కానీ ఏం అవసరం లేదు, నెక్ సెట్స్. ఇది చాలా బాగుంటుంది. ఇది దీని కాస్ట్ వచ్చి అసలు చూడండి చాలా బాగుంటుంది. కాస్ట్కి ఇంత తక్కువ బడ్జెట్లో ఇలా వస్తుందని నేను అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు. ఇది కూడా ఆన్లైన్లో బుక్ చేసాం మేము.
అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదన్నమాట. ఇది దీని కాస్ట్ వచ్చేసి 1000 రూపీస్ అండి. 1000 1000 రూపీస్. అస్సలు అలా ఉండదు. చాలామంది ఎంత 2000 25 అని చాలామంది అడిగారు. ఇగో పికాక్స్ వచ్చి స్టోన్స్ ఇవన్నీ వచ్చి చూడండి, గ్రీన్ అసలు చాలా హైలైట్ అనమాట. ఈ లాకెట్ అనేది చాలా బాగుంటుంది చూడండి. మొత్తం ఇయర్ రింగ్స్ అన్నీ కూడా గుత్తపూసలు అండి. చూడండి గుత్తపూసల సెట్. ఇదిగోండి చూడండి, స్టోన్స్ చాలా బాగుంది డిజైన్. గ్రీన్ వచ్చింది, ఇక్కడ పింక్. ఇందులో ఓన్లీ 2 సెట్సే ఉన్నాయి. ఇక్కడేమో పింక్ స్టోన్, ఇక్కడ గ్రీన్, ఇలా రివర్స్ అనమాట. చాలా బాగున్నాయి కదా. ఈ మధ్యలో వైట్ కలర్ స్టోన్ చూడండి, ఇది చూడండి చాలా బాగుంది సెట్ అయితే. షిప్పింగ్తో కలిపి 500 అండి. అండ్ దీంతో పాటు థ్రెడ్ కూడా ఇస్తారు, పంపిస్తారు వాళ్ళు. మనకు చైన్ ఎక్స్ట్రా కావాలన్నా చైన్ కూడా పంపిస్తారు. చాలా బాగా వచ్చిందండి. నేను అసలు ఇలా వస్తాయి ఆన్లైన్లో అనుకోలేదు. ఫినిషింగ్ కూడా చాలా బాగుంది. వాళ్ళ లింక్ కూడా మీకు డిస్క్రిప్షన్లో ఇస్తాము, మొబైల్ నెంబర్ కూడా ఇస్తాము. మీకు ఏమైనా ఇంట్రెస్ట్ ఉంటే వాట్సాప్ నెంబర్ ఉంటుంది కదా, కాల్ చేయొచ్చు, గ్రూప్లో కూడా యాడ్ అవ్వచ్చు. ఇది నార్మల్ సెట్ అండి, సీజెడ్ ఏం కాదు. ఇది బయట తీసుకున్నాను నేను. 200 అండి. చాలా బాగుంటుంది చిన్నపిల్లలకి వేయడానికి. స్కూల్స్లో అకేషన్స్ అంతంత కాస్ట్లీ వేస్తే పోగొట్టేస్తారు కదా పిల్లలు అని చెప్పి ఇది కొన్నాను, ఎప్పుడైనా పెట్టడానికి బాగుంటుందని. 200 రూపీస్. అండ్ ఈ సెట్ వచ్చి చూడండి, సీజెడ్ స్టోన్స్ మొత్తం అంతా చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. ఇది కూడా చేత కూడా చాలా బాగుంటుంది చూడండి, సింపుల్గా. అండ్ ఇయర్ రింగ్స్ వచ్చి ఇవి లాకెట్ టైప్ వస్తాయి ఇయర్ రింగ్స్. కానీ సెట్ కాస్ట్ అయితే నాకు తెలియదండి. అక్క హైదరాబాద్లో ఉంటారు, మా అక్క. ఆ అక్క పంపించింది ఇవి. నాకు కాస్ట్ అయితే తెలీదు. అండ్ ఇది కూడా చాలా బాగుంటుంది చూడండి, అలా సెట్ అనమాట. అండ్ ఈ సెట్ను ఇంకో లాంగ్ హారం, షార్ట్ అండ్ లాంగ్ హారం సెట్స్ 2 సెట్స్ తీసుకున్నాం. మా మరిది గారి పెళ్ళికి తీసుకున్నామండి మేము, ఆన్లైన్లో బుక్ చేసాము ఇవి కూడా. అప్పటికప్పుడు అనమాట. మేము అప్పటికప్పుడు అనుకుని ఏమున్నా ఏం పెట్టుకుందాం అని చెప్పి చూసి అప్పటికప్పుడు బుక్ చేయడం జరిగింది. వితిన్ 4-5 డేస్లో వచ్చేసింది. 1 వీక్ కూడా పట్టలేదు మాకు time. And ear rings and ఇది లాకెట్ చూడండి చాలా బాగుంటుంది. అంటే కొంచెం లాకెట్ కొంచెం హెవీగా ఉంటుంది కానీ చాలా బాగుంటుందండి. శారీస్ మీదకి మనం షార్ట్గా యూజ్ చేయొచ్చు, షార్ట్ నెక్లెస్ కింద యూజ్ చేయొచ్చు, అండ్ నెక్ కూడా పెట్టుకోవచ్చు. 2 టైప్స్గా మనం యూజ్ చేసుకోవచ్చు దీన్ని. దీని కాస్ట్ వచ్చేసి 800 రూపీస్. కలర్ కాంబినేషన్ కూడా పింక్ అండ్ వైట్ కాంబినేషన్ చూడండి చాలా బాగుంది. అండ్ నెక్స్ట్ ఈ సెట్ కూడా అది ఇందాక చూపించాను కదా, ఆ సెట్ ఈ సెట్ 2 సెట్స్ కలిపి బుక్ చేసాము. మరిది గారి పెళ్లి కోసమే బుక్ చేసాము. అదేమో అక్క కోసమని, ఇదేమో నా కోసం చేసుకున్నాము. అంగహారము అండ్ నెక్ సెట్ అండి. చూడండి చాలా బాగుంది. సీజెడ్ స్టోన్స్, కెంపుల్ స్టోన్, పింక్ కలర్ కెంపుల్ స్టోను, సీజెడ్ స్టోన్స్ అండి. చాలా బాగుంది. కిందేమో వైట్ ముత్యాలతో మనకి ఇలా ఇచ్చాడు ఫినిషింగ్, చాలా బాగుంది. ఈ రెండు అనమాట. అండ్ ఇయర్ రింగ్స్ కూడా ఉన్నాయి కానీ మిస్ అయినా ఎక్కడో. ఆల్మోస్ట్ 10 ఇయర్స్ అయిపోయింది ఇవి కొని మేము. దీని కాస్ట్ వచ్చేసి 1000 రూపీస్ అండి. లాంగ్ షార్ట్ కలిపి ఇయర్ రింగ్స్ మొత్తం ఈ 3 కలిపి 1000 రూపీస్ పడింది మాకు ఈ సెట్. చాలా బాగుంది కదా. ఇప్పటికి 10 ఇయర్స్ అయింది, అయినా చూడండి మనకి ఇంకా అసలు స్టోన్స్ కానీ కలర్ కానీ ఏం చేంజ్ అవ్వలేదు. మనం వీటన్నిటిని ఒక కవర్ ఉంటుంది కదా, కవర్లో కానీ లేదంటే బాక్సెస్ ఉంటాయి, బాక్స్లో స్టోర్ చేసి పెట్టుకుంటే ఎప్పటికైనా అలానే ఉంటాయండి, పాడవ్వవు. అండ్ నెక్స్ట్ పర్ఫ్యూమ్స్ కానీ, అంటే కొంచెం నెయిల్ రిమూవర్ చేసుకుని ఉంటాయి కదండి, వీటన్నిటికి కొంచెం దూరంగా ఉంచాలి. ఎందుకంటే అవి పడినా కొంచెం మనం శారీ అన్నీ వేర్ చేసిన తర్వాత పర్ఫ్యూమ్ అన్నీ రెడీ అయిపోయిన తర్వాత వెళ్ళే ముందు వేసుకోవాలి. ఇవి మనం వేసేసుకుని కంగారులో లేట్ అయిపోయింది కదా అని పర్ఫ్యూమ్ వెంటనే మనం స్ప్రే చేసుకుంటే అది వీటి మీద పడి కలర్ చేంజ్ అయిపోతుంది. అలా మనం కొంచెం జాగ్రత్తలు తీసుకుని బాక్స్లో స్టోర్ చేసుకుంటే ఎప్పటికైనా ఇలానే ఉంటాయండి, కలర్ కూడా చేంజ్ అవ్వవు. నెక్స్ట్ వచ్చేసి ఇదండి చైన్. చాలా సింపుల్గా ఉంటుంది, చాలా బాగుంటుంది. గుండుపూస అంటారు కదండి, ఆ మోడల్ చూడండి చాలా బాగుంటుంది. 3 స్టెప్స్ చైన్ ఉంటే కూడా చాలా బాగుంటుంది. సింపుల్గా చిన్నపిల్లలకి యూజ్ అవుతుంది. మనం కూడా శారీస్ మీద వేసుకోవచ్చు, డ్రెస్సెస్ మీద, హాఫ్ శారీస్ మీదకైనా వేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. ఇది 1 గ్రామ్ గోల్డ్ షాప్లో తీసుకున్నాము. ఇక్కడ కెంపుల్ stone, round stone and CJ stones వచ్చింది చూడండి. షైనింగ్ కూడా చాలా బాగుంది, మోడల్ కూడా చాలా బాగుంటుంది చూడడానికి, అసలు రియల్ గోల్డ్ లానే ఉంటుంది చూడండి. దీని కాస్ట్ వచ్చేసి మనకి 300 పడింది, 300 రూపీస్ అండి. ఇది చాలా బాగుంటుంది చూడండి, మనకి షైన్ అనేది చాలా బాగుంటుంది. 3 స్టెప్స్ చైన్ పిల్లలకి కూడా యూజ్ అవుతుంది చూడండి.
అండ్ ఇది వచ్చేసి హిప్ బెల్ట్ వడ్డానం అండి. చూడండి సింపుల్గా చైన్ మోడల్లో ఉందని చెప్పి నేను నచ్చి బాగుంది కదా సింపుల్గా పెట్టుకోవడానికి, అంటే డిజైన్ వేర్ శారీస్ ఉంటాయి కదా, హాఫ్ శారీస్ అవి బాగుంటాయి కదా, లాంగ్ ఫ్రాక్స్ ప్లెయిన్ ఉంటాయి కదండి, వాటికి కూడా మనం ఇది హిప్ బెల్ట్లా యూజ్ చేస్తే కొంచెం డిజైన్ ఫ్రాక్లా అనిపిస్తుంది. ఇది మీషోలో బుక్ చేశాను, ఆల్మోస్ట్ చాలామంది చూసుండొచ్చు మీషోలో బుక్ చేశానండి. ఇదిగోండి డిజైన్ ఇలా వస్తుంది, లీవ్స్ టైప్ అన్నమాట, లీవ్స్ డిజైన్ చాలా బాగుందండి. మీషోలో 150 రూపీస్కి బుక్ చేశాను నేను. ఇది బుక్ చేసి 1 ఇయర్ అయిపోతుంది ఆల్మోస్ట్, కానీ అయినా సరే కలర్ కూడా చేంజ్ అవ్వలేదు చూడండి.
చాలా బాగుంది, సింపుల్గా చాలా బాగుంటుంది అనమాట. అండ్ నెక్స్ట్ ఇది వచ్చేసి black beads chain, long chain అండి. ఇది లాకెట్ నచ్చి తీసుకున్నాను. అంటే మా అక్క నేను ఇద్దరం కొట్టుకున్నాం అనమాట దీనికోసం. అక్క నేను ఇద్దరం ఫైట్ చేసుకున్నాము, నేను తీసుకోవాలి నేను తీసుకోవాలి అని చెప్పేసి. అక్క నాకే ఇచ్చేసింది, నువ్వే తీసేసుకొని నాకే ఇచ్చేసిందండి అక్క. చూడండి చాలా బాగుంది లాకెట్, నచ్చి ఇద్దరం కూడా తీసుకున్నాం చూడండి. ఇది కూడా అంకుల్ వస్తే ఇంటి దగ్గర అంకుల్ దగ్గర చూసామన్నమాట. చాలా బాగుంటుంది, సింపుల్గా ఉంటుంది, అలాగే నైస్గా ఉంటుంది, చాలా బాగుంటుంది చూడండి. ఈ ఇయర్ రింగ్స్ ఎక్కడికి వెళ్ళినా ఏదైనా సరే ఈ ఇయర్ రింగ్స్కే ప్రిఫరెన్స్ ఎక్కువ ఇస్తాను. చాలా బాగుంది. స్టోన్ కూడా చూడండి చాలా బాగుంది మనకి. ఇదిగోండి బ్యాక్ సైడ్ కూడా ఇదిగోండి మ్యాట్ ఫినిషింగ్ చాలా బాగుంది అసలు డిజైన్ కూడా మనకి. ఈ ఇయర్ రింగ్స్ 400 పడిందండి నాకు సింగిల్గా. అదే పేర్స్ అయితే కనుక, అంటే అదే 2 ఇయర్ రింగ్స్ అయితే కనుక 300, ఒక్కొక్కటి 300, 600కి ఆఫర్స్లో ఉంటాయి. మ్యాట్ ఫినిషింగ్ చాలా బాగుంటాయి చూడండి. కొంచెం బుట్ట కూడా కొంచెం పెద్దగా ఉంటుంది, చాలా బాగుంటే 2 టైప్స్కి యూజ్ అవుతుంది. వడ్డానం కింద వేసుకోవచ్చు అండ్ లాంగ్ హారం కింద కూడా వేసుకోవచ్చు. పట్టు శారీస్ మీదకైతే అసలు చాలా బాగుంటుంది. అసలు మీరు వేసుకున్నారంటే వావ్ అనాల్సిందే, అలా ఉంటుంది చూడండి. హిప్ బెల్ట్లా యూజ్ అవుతుంది. అండ్ నెక్స్ట్ ఇదిగోండి ఇలా హారంలా కూడా మనం యూజ్ చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. అన్నీ ముత్యాలేనండి, మొత్తం అన్నీ కూడా రియల్ రియల్ ముత్యాలు చూడండి. మనకి మీకు చూస్తేనే తెలిసిపోతుంది. దీని కాస్ట్ వచ్చేసి 1000 రూపీస్. చాలా బాగుంది కదా చూడండి. హిప్ బెల్ట్ డిజైన్ కూడా మనకి చాలా బాగా ఇచ్చాడు ఇక్కడ ఫ్రంట్. గుత్త పూసలు ఇవన్నీను రియల్ రియల్ ముత్యాలతో గుత్త పూసలా ఇచ్చాడు మనకి డిజైన్ అంతా. అంటే తక్కువ బడ్జెట్లో 1000కి అసలు ఇలా రాదు చెప్పాలంటే. హిప్ బెల్ట్ ఇలా ఉందంటే ఒక 2000 అన్న ఉంటుంది. ఇది మనకి 1000 రూపీస్కే వచ్చిందండి. చాలా బాగుంది. గుత్త పూసలతో వైట్ కలర్ ముత్యాలండి ఇవన్నీ, రియల్ ముత్యాలు. బాగుంది కదా. మరి మా కలెక్షన్ మీకు నచ్చినట్లయితే మా వీడియోని లైక్ చేసి అందరికీ షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. మీ సపోర్ట్ మాకు ఎప్పుడూ కావాలండి. ఇప్పటి వరకు మీరు అందరూ చాలా సపోర్ట్ చేసినందుకు చాలా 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 thank you so much అండి.